రామ్ చరణ్ సినిమాలతో పాటు ఫ్యామిలీకి కూడా కావాల్సినంత సమయం ఇస్తుంటారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జంతు ప్రేమికుడు అని చాలా మందికి తెలుసు. రామ్ చరణ్ ఇంట్లో ఎన్నో రకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. రామ్ చరణ్, ఆయన సతీమణి ఉపాసన జంతువుల పట్ల ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలోనూ జంతువుల గురించి, పక్షుల గురించి, వాటి సంరక్షణ గురించి నిత్యం పోస్టులు షేర్ చేస్తూ ఉంటారు. రామ్ చరణ్ దగ్గర రైమ్ అనే కుక్కపిల్ల ఉన్న విషయం తెలిసిందే. అలాగే బాద్షా, కాజల్, బ్లేజ్ అనే గుర్రాలు కూడా ఉన్నాయి. అలాగే రకరకాల పక్షి జాతులు కూడా ఉన్నాయి. వాటితో పాటు కుట్టి అనే ఆఫ్రికన్ గ్రే చిలక ఉంది. ఆ చిలక కొద్ది రోజుల క్రితం తప్పిపోయింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ 25లో కుట్టి మిస్ అయిందని ఉపాసన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కుట్టి అనే ఆఫ్రికన్ గ్రే చిలుక తప్పిపోయిందని, ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అంటూ ఉపాసన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఆ పోస్ట్ చూసిన యానిమల్ వారియర్ ఆర్గనైజేషన్ వారు తప్పించుకున్న చిలకను పట్టుకున్నారు. ఆ చిలకను రామ్ చరణ్ దంపతులకు తిరిగిచ్చారు. ఇందుకు సంబంధించిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చిలక ఇంటికి రాగానే అది వెంటనే వెళ్లి రామ్ చరణ్ భుజంపైకి వెళ్లి కూర్చుంది. తన పెట్ను తిరిగి అందించిన యానిమల్ వారియర్స్ టీంకు ఉపాసన ధన్యవాదాలు తెలిపారు. అలాగే యానిమల్ వారియర్ టీం చిలకను ఎలా రెస్క్యూ చేశారో వివరంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.